నెల్లూరు రూరల్ సౌత్ రాజుపాలెం గ్రామంలో 4 రోజులుగా జరుగుతున్న ఆరోగ్య శిబిరంలో గురువారం వివిధ వైద్య పరీక్షలు నిర్వహించారు. డాక్టర్ ఎన్టీఆర్ యూహెచ్ఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్న NSS ప్రత్యేక శిబిరం 2025-26లో భాగంగా వివిధ విభాగాల వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు ఉచితంగా అందజేశారు. నాలుగవ రోజు నిర్వహించిన ఆరోగ్య శిబిరంలో NSS programme officer doctor DM Karthik ఇచ్చిన సూచనల ప్రకారం కళాశాల డీన్ డాక్టర్ పి శ్రీనివాసులరెడ్డి మార్గదర్శకత్వంతో వైద్య పరీక్షలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి medical superintendent doctor Harish, Narayana medical college and hospitals NSS unit విజయవంతంగా నిర్వహించింది. ఈ సందర్భంగా నారాయణ మెడికల్ కళాశాల విద్యార్థి డాక్టర్ నరసింహారెడ్డి మాట్లాడుతూ తనతో పాటు మరో 50 మంది సౌత్ రాజుపాలెంలో ఆరోగ్య శిబిరంలో పాల్గొంటున్నామని తెలిపారు. 4 రోజులుగా జరుగుతున్న ఈ శిబిరంలో పేదలకు అన్ని వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు.
ఈరోజు ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేశారు, పేషెంట్ ఎలా ఇంటరాక్ట్ అయ్యేది, ఒక clear cut patient doctor relationship అనేది బాగా తెలిసింది మీకు. So it's really a great thing. So you all prove that you all, so it's very very great. So I'm very very happy. So let's end this with a very beautiful. నా పేరు డాక్టర్ డిఎం కార్తిక్. నేను Narayana medical college and hospital నుంచి వస్తున్నాము. నేను Narayana medical college and hospital NSS unit program ఆఫీసర్గా చేస్తున్నాను. సౌత్ రాజపాలెంలో ఈ హెల్త్ క్యాంప్ని, NSS యూనిట్ స్పెషల్ క్యాంప్ని 1 వీక్గా చేయాలనేసి మేము ఈ విలేజ్కి వచ్చాము. హాస్పిటల్ ఆన్ వీల్స్ అనేది నారాయణ సంస్థకి చాలా చాలా గర్వకారణమైన ఒక ప్రత్యేకమైన ఒక ఇన్వెన్షన్. సో ఈ ఇన్వెన్షన్లో ఈ హాస్పిటల్ ఆన్ వీల్స్లో చాలా ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నారు. పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 4:30 5 వరకు చాలామంది దగ్గర దగ్గర 105 పేషెంట్స్కి almost blood test, ECG, chest x-ray, CBP ఇలాగా చాలా ఇన్వెస్టిగేషన్స్ చేశాము. ఎవరెవరికి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ని అంతా కూడా మేము జనరల్ మెడిసిన్ నుంచి చంద్రబాబు సార్, హెచ్ఓడి సార్, కొంతమంది డాక్టర్స్ని, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ని కూడా పంపించారు. సో వాళ్ళ సహకారంతో కూడా ఈ క్యాంప్లో చాలామంది పేషెంట్స్ చూసాము. అలానే వాళ్ళకి ఇన్వెస్టిగేషన్సే కాకుండా వాళ్ళకి కొన్ని మందులు కూడా మేము అందజేశాము. సో ఈ క్యాంప్లో దగ్గర దగ్గరగా 105 పేషెంట్స్ ఎలా పాల్గొన్నారంటే మనకి team of 50 volunteers from Narayana medical college, అందరూ మెడికోసే 50 డాక్టర్స్ నారాయణ మెడికల్ కాలేజ్ నుంచి ఈ విలేజ్కి వచ్చి ఇవాళ 4th day ఉంటూ ఆ విలేజ్లో ఉన్న అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఆ విలేజ్ వాళ్ళ సమస్యలు కనుక్కొని ఈ 3 డేస్లో వాళ్ళ హెల్త్ గురించి చాలా స్టడీస్ చేసి ఏ స్టేట్ ఆఫ్ మెటబాలిక్ ఇష్యూస్లో లేదంటే ఇంకేదైనా ఇష్యూస్లో ఉన్నారో దాన్ని వాళ్ళు ఒక ఐడియాలజీ తీసుకొని వచ్చి ఇవాళ వాళ్ళకి ఒక కన్సైజ్డ్గా మంచి బ్రీఫ్గా ఒక ఇన్వెస్టిగేషన్స్ అనేసి చేస్తున్నారు. సో ఇది ఖచ్చితంగా నారాయణ సంస్థకే గర్వం కాదు, ఈ విలేజ్లో ఈ వీళ్ళకందరికి కూడా మేము వచ్చి చేస్తున్నానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఈ క్యాంప్ ఇంత బాగా జరగడానికి మెయిన్గా మనకి Narayana management and administration, so Narayana సార్కి మేము పెద్ద ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలానే ఈ విలేజ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ విలేజ్లో ఉన్న ఆనం వెంకటరమణారెడ్డి గారు కూడా మనకు చాలా హెల్ప్ చేస్తూ ఈ క్యాంప్ బాగా అవ్వడానికి చాలా చాలా సహకారం అందిస్తున్నారు. అలానే మా యూనిట్లో తను Narasimha male leader and also she is doctor Vaidehi, తను ఫీమేల్ లీడర్. వీళ్ళు మిగతా స్టూడెంట్స్ని అందరినీ వాలంటీర్స్గా తీర్చిదిద్ది వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఈ క్యాంప్లో ఈ విలేజ్లో ఉన్న అందరికీ ఒక యూస్ఫుల్గా ఈ 7 డేస్ ఏమేం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు ఓవరాల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఆ ఆస్పెక్ట్స్ని అంతా వీళ్ళు డీల్ చేసి కొన్ని స్టడీస్ చేసి వాళ్ళకి అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నారు. ఈ క్యాంప్ ఇంత హ్యాపీగా మూవ్ అవ్వడానికి మనకి Narayana medical college dean doctor P Srinivasulu Reddy గారి సహకారం చాలా ఎక్కువగా ఉంది. సో ఆయనకు కూడా మా ధన్యవాదాలు. అలాగే public relations and visual communications వాళ్ళు కూడా చాలా గట్టిగా మనకి హెల్ప్ చేస్తున్నారు. సో వాళ్ళ సపోర్ట్ కూడా మనకుంది. సో మీరందరూ ఈ క్యాంప్ని బాగా యూటిలైజ్ చేసుకొని మాకందరికి చాలా సహకారం అందించడానికి మీరందరూ ఫుల్ సపోర్ట్ చూపిస్తున్నారు కాబట్టి మీకు అందరూ కూడా పెద్ద ధన్యవాదాలు చెప్తున్నాను.
నా పేరు డాక్టర్ నరసింహారెడ్డి. నారాయణ మెడికల్ కాలేజ్లో థర్డ్ ఇయర్ చదువుతున్నాను. నేను NSS యూనిట్కి మేల్ లీడర్గా ఉంటున్నాను. దాదాపు ఈ ఊరు సౌత్ రాజుపాలెం అనే ఊర్లో 7 రోజులు కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు హెల్త్ ఆన్ వీల్స్ అని ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటిసారిగా మన నారాయణ మెడికల్ కాలేజ్ వాళ్ళు శ్రీ పొంగూరు నారాయణ గారు తీసుకొచ్చారు ఇక్కడికి. ఈ ఊర్లో ఈరోజు దాదాపు 105 మంది పేషెంట్లు ఇక్కడ చెకప్ చేసుకోవడం జరిగింది. మేము నా తోటి విద్యార్థులు దాదాపు 50 మంది ఇక్కడ ఎంతోమంది సేవా కార్యక్రమాలు చేసి ఇంకో 3 రోజుల పాటు ఈ ఊర్లోనే మేము కార్యక్రమాన్ని కొనసాగించాలని తెలుసుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
మా ఫ్రెండ్స్ వచ్చారు. లైక్ మా తోటి విద్యార్థులందరూ వచ్చారు. వాళ్ళ వల్లే మేము ఇంతమందికి గ్రేటర్ ఆడియన్స్‌కి అప్రోచ్ అవ్వగలం. ఇంకా ఇది సక్సెస్‌ఫుల్‌గా అయినందుకు డాక్టర్ పి. నారాయణ గారికి, మా డీన్ సార్‌కి అండ్ మా NSS ఆఫీసర్ సార్ కార్తిక్ సార్‌కి చాలా థ్యాంక్‌ఫుల్‌గా, గ్రేట్‌ఫుల్‌గా ఉన్నాము. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.